చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలకు రోడ్లు వెయ్యండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలకు రోడ్లు వెయ్యండి. మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం వెయ్యండి.
గొబ్బూరు గ్రామం నుంచి సన్యాసమ్మ మాట్లాడుతున్నాను. మా గ్రామానికి మా ఒక్క గ్రామమే కాదు, ఈ చంక్రం పంచాయతీలో ఏడు గ్రామాలు ఉన్నాయి. ఏడు గ్రామాలకు కూడా రోడ్డు సౌకర్యం కూడా లేదు. అలాగే బ్రిడ్జి కూడా లేదు. ఇలాంటివి కావాలని మా గ్రామం తరపు నుంచి, నేను ఒక్కదాన్నే కాదు, ఏడు గ్రామాల నుంచి వచ్చారు. ఏడు గ్రామాలకి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఏమో, నా పేరు నరసింహరావు అండి. మేము చాలా ఇబ్బందులు ఉన్నాం మా సంకరం పంచాయతీలోన. అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని గ్రామాల్లో కొద్ది కొద్ది తప్ప తప్ప రోడ్లు అయినా కానీ మాకు మట్టుకి ఎటువంటి ఏడు గ్రామాలు కూడా రోడ్లు లేవు సార్. కానీ మా కోసం గవర్నమెంట్ ఇప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా కోసం ఎవరు పట్టించుకోలేదు. ఒక ఆడమనిషి ప్రెగ్నెంట్ అయినా ఏదైనా డోలు కట్టి మోసుకొచ్చి మేము పరిస్థితులు మేము జరుగుతుంది. కానీ ఎవరైనా లేకపోయినా సరే బండి వచ్చి సౌకర్యం కూడా లేకుండా ఇంత పరిస్థితులు మేము ఉన్నాం. కానీ అంబులెన్స్ రావాలంటే కష్టం మనకు వస్తుంది. అక్కడ మేము మోసుకొచ్చి మేము ఎంతో కష్టాలు పడుతున్నాం. కాకపోతే ఇక్కడ పెద్ద ఏరండి, ఇక్కడ మాకు ఓటేరని ఆ ఏరు కోసం మాకు బ్రిడ్జి లేదు, ఒక రోడ్డు శాంక్షన్ అయింది కూడా, మా రోడ్డు కూడా ఆపేసిడ్డారండి సార్. మరి ఇందుకోసం ఎందుకు ఆగింది మాకు, దానికోసం మాకు నిర్మించి మా ఏడు గ్రామాలు కూడా రోడ్డు వస్తే, మాకు కొద్దిగా బ్రిడ్జి వస్తే మాకు ఎవరికి కష్ట సుఖమైన సరే మేము వెళ్ళి ఆదుకున్నాం.
వెంటనే మా గిరిజన గ్రామాలకు బ్రిడ్జిలు నిర్మించాలి. వెంటనే మా గిరిజన గ్రామాలకు రోడ్లు నిర్మించాలి. వెంటనే మా గిరిజన గ్రామాలకు రోడ్లు నిర్మించాలి. కల్పించండి. బాబు, మా గిరిజన గ్రామాలకు కల్పించాలి.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలకు రోడ్లు వెయ్యండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా గ్రామాలకు రోడ్లు వెయ్యండి.